మిత్రులకు, సోదర బంధువులకు వనక్కము, స్వాగతము to Doctor J Reddy education channel, intellectual Kshatriyas channel. Me presenter doctor Joggari Tirupati Reddy. ఈ తెలుగు సిరీస్లో మనము ఈ దినము 43 పార్ట్లో విజయనగర సామ్రాజ్యం ఎంపైర్ గురించి మాట్లాడుకుంటున్నాము. అది historical greater Rayalaseema ceded area దత్తమండలము series కింద. The title of the presentation ఏమిటి అంటే విజయనగర సామ్రాజ్యము, Vijayanagara empire that survived from 1336, 1336 నుంచి 1646, 1646. విజయనగర సామ్రాజ్యము 1:3 versus 3:1 అంటే ఏమిటి? Vijayanagara empire, what is the meaning of 1 to 3 versus 3 to 1? This is essentially historical musings, అంటే థింక్ చేయడం అన్నమాట, అనెక్డోట్స్ లాగా అనుకోవచ్చు. విజయనగర సామ్రాజ్యము 1 to 3, 3 to 1 historical context ఏమిటి అనే విషయంపై మనము ఈ దినము విశ్లేషణ చేస్తున్నాం అన్నమాట. ఈ తెలుగు సిరీస్ కాంటెంట్ అంతా ఇక్కడ నేను చూపిస్తున్నాను. మనము ఇప్పుడు 43 పార్ట్లో ఉన్నాము. విజయనగర సామ్రాజ్యము 3 to 1 and 1 to 3 అంటే ఏమిటి, vijayanagar empire. మిగతా కాంటెంట్ టాపిక్స్ ఇక్కడ చూడవచ్చు. ప్రీవియస్ కాంటెంట్ టాపిక్స్ ఇక్కడ ఉన్నాయి, ఇంతకుముందు టాపిక్స్ ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ తెలుగు సిరీస్. మీకు ఏది ఇష్టమైతే దాన్ని ఎంపిక చేసుకొని చూడవచ్చు. ఎక్కడ చూడాలి అంటే వీటన్నిటిని నేను South Asia maps J Reddy సిరీస్లో పెట్టాను. దాదాపు 400-900 దాకా ఉన్నట్టున్నాయి. అందులో దాదాపు 40 తెలుగులోనే ఉంటాయి. ముందు దీన్ని ఇక్కడ ఉండే దాన్ని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత మీకు మ్యాప్స్లోకి వెళ్ళి కొన్ని చూద్దాం అన్నమాట, ఇంట్రెస్టింగ్ థింగ్స్. ఇక్కడ దక్షిణ పథం మ్యాప్ చూపిస్తున్నాను. ఇది గంగా సాగరము, బే ఆఫ్ బెంగాలు. ఇది సింధు సాగరము, కింద హిందూ మహాసాగరం ఓషన్ ఉంటుంది. ఇది విజయనగర సామ్రాజ్యం.
ఇది బీజాపూర్ ఆదిల్ షాహీ వాళ్ళు పరిపాలించే వాళ్ళు. ఇది కుతుబ్ షాహీ గోల్కొండ కింగ్డమ్. ఇవి ఇస్లామియా, దారుల్ ముమినియా, ఇల్మియా, కవతుల్ ఇస్లామియా టెరిటరీస్. వీటిని వాళ్ళు కఫీరీ ల్యాండ్స్ అనేవారు, ఆ జహిలీ ల్యాండ్స్ అనేవారు. ఈ సింధు సాగర్ కోస్ట్లో నేను ఇక్కడ జీడిఆర్ గోవాని చూపించాను. అది గోమంత క్యాథలిక్ ఇంపీరియలిజం. వాస్కోడిగామ అక్కడ ల్యాండ్ అయ్యారు 1495 ఆ ప్రాంతంలో. వాళ్ళు అక్కడ కాంకర్ చేసుకొని విజయనగర సామ్రాజ్యము ఆదిల్ షా సామ్రాజ్యం నుంచి ఒక కింగ్డమ్ని కార్వ్ అవుట్ చేసుకున్నారు. అది Catholic headquarters of Portuguese territory throughout Asia. Vijayanagara రాజుల సామంతులు కెలాడి నాయక్స్ ఇక్కడ చూపిస్తున్నారు. కనరా రీజియను, మలబారు, ఇది క్యాలికట్ రాజులు పరిపాలించేవాళ్ళు. వేనాడు, తిరువిత్తమకూరు, కావేరీ నది. ఇది కర్ణాటిక్ రీజన్ అంటారు. అంటే తంజావూరు, తిరుచిరాపల్లి ఆ ప్రాంతం, నాగపట్నం, కారక్కల్ అన్నమాట. ఇక్కడ నాగపట్నం పోర్టు చూపిస్తున్నాను. పులికాట్ లేకు అంటే ఇక్కడ north east Telugu speaking territories తమిళ సీమల సదనంలో ఉంటాయి అన్నమాట. ఇది పాలారు రివరు, vellore, rayavellore, penukonda, chandragiri, vellore. ఇది విజయనగరం. ఇది తుంగభద్ర నది, వారధ నది. తుంగభద్ర వరద అన్ని కలిపి తర్వాత పంపా నది అవుతుంది. దాన్నే తుంగభద్ర నది కూడా అంటారు. కృష్ణా నది మధ్య ప్రాంతము దోఆబ్ రీజియన్, రెండు వాటర్ బాడీస్ మధ్యలో ఉంటుంది. అది కృష్ణా రివర్. ఇది ఇక్కడ అనగొంది కోట, కంపిలి కోట దగ్గరలోనే విజయనగర కోటను నిర్మించుకొని విజయనగర సామ్రాజ్యాన్ని 1336 by rolling back Islamic imperialism Harihara Rayalu వారి తమ్ముడు బుక్కరాయలు వారు ఏర్పాటు చేశారు. మూడు డైనాసిటీలు ఈ ఒక్క క్యాపిటల్ నుంచే పరిపాలన సాగించాయి. అందుకే 1:3 అని ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ sangama అని పెట్టాను. saluva డైనాసిటీ, తులో వంశము, sangama, saluva, tuluva డైనాసిటీ, ఈ మూడు డైనాసిటీలు విజయనగరం క్యాపిటల్ నుంచే పరిపాలన చేశారు. 1 క్యాపిటల్ 3 డైనాసిటీస్. అది సామ్రాజ్యం 1336లో ఏర్పాటు చేసిన తర్వాత బ్యాటిల్ ఆఫ్ tallikota వరకు అప్పుడు మేజర్ సెట్ బ్యాక్ జరిగింది సామ్రాజ్యానికి. దానినే రాకస్గి తంగడిగి అంటారు. అందులో సర్వ సైన్యాధ్యక్షుడు అలి రామరాయల వారు దుర్మరణం చెంది వారి తమ్ముడు వెంకటాద్రిరాయల వారు కూడా చనిపోతే రెండవ తమ్ముడు తిరుమల రాయలు వారు ఎంపరరు సదాశివరాయలను తీసుకొని పెనుకొండకు వెళ్తారు. సదాశివరాయలు అనుమానాస్పద పరిస్థితిలో చనిపోయిన తర్వాత తిరుమల రాయలే క్రౌన్ తీసుకుంటారు, అంటే పట్టాభిషిక్తులు అవుతారు. అది araveedu డైనాసిటీ అంటారు. శ్రీరంగరాయలు ఇక్కడ పరిపాలించారు, ఆయన కుమారుడు. ఫస్ట్ పెనుగొండ అంటే పినాకిని నదికి ఒక 20-30 కిలోమీటర్లు ఈస్ట్ ఉంటుంది, తూర్పు ప్రాంతంలో వచ్చారు. సుల్తానుల బాధను భరించలేక కంటిన్యూస్ ఇన్వేషన్ వల్ల రక్షణ ఎక్కువ కావాలని వెంకటపతి రాయల సమయంలో చంద్రగిరికి క్యాపిటల్ను తరలించారు. అది పాలకొండ శేషాచలము కొండలకు పశ్చిమ ప్రాంతంలో ఉంటుంది. తిరుమల తిరుపతి శ్రేణుకు 5 to 10 kilometres డౌన్లో ఉంటుంది. స్వర్ణముఖి నది బేసిన్లో ఉంటుంది chandragiri నగరం. శ్రీకృష్ణదేవరాయలు వీళ్ళంతా ఇక్కడే పుట్టి పెరిగిన వారు. తర్వాత ఫైనల్గా ఇంకా ప్రొటెక్షన్గా ఉండాలని సేఫ్గా వెల్లూరుకు క్యాపిటల్ మార్చారు. అందుకే ఇప్పటికి కూడా ఓల్డ్ జనరేషన్ దాన్ని rayavellore అంటారు. రాయలు పరిపాలించారు vellore. అది పాలారు నదికి పశ్చిమ ప్రాంతంలో ఉంటుంది. Katpadi Vellore like twin cities or towns, and Katpadi is also major railway junctions. Ponniyar నది, పాలార్ నది. ఇక్కడ నేనేం చూపిస్తున్నానంటే ఒక క్యాపిటల్ విజయనగరంలో sangama రాజులు, saluva రాజులు, tuluva రాజులు పరిపాలించారు. 1336 నుంచి 1336 నుంచి 1565 tallikota యుద్ధం వరకు వారు పరిపాలించారు. ఒకటే క్యాపిటల్, మూడు వంశాలు, డైనాసిటీలు. తరువాత లాస్ట్ డైనాసిటీ araveedu డైనాసిటీ, అంటే అలియ రామరాయల కుటుంబానికి చెందిన వారు రాజులు పరిపాలించారు. అది దాదాపు 85 సంవత్సరాల దాకా జరిగింది. Declining era of the empire అంటారు. 1616లో బ్యాటిల్ ఆఫ్ తొప్పూరు జరిగింది, తోపూరు యుద్ధము. అది కావేరి నది దగ్గర తిరుచిరాపల్లి వద్ద జరిగింది. తర్వాత చాలా ప్రభావాన్ని కోల్పోయి విచ్ఛిన్నమైపోయింది 1646. అప్పుడు araveedu డైనాసిటీలో పెనుకొండ క్యాపిటల్ ఇనిషియల్గా ఉండేది. తర్వాత chandragiri పట్టణం క్యాపిటల్గా ఉండేది. rayavellore ఫైనల్గా క్యాపిటల్గా ఉంది. Sangama, Saluva, Tuluva ruled from Vijayanagara city, also name of the empire. Penukonda, Chandragiri, Vellore, three capitals ruled by the last dynasty, Aravidu dynasty. దీనికి అనుసంధానంగా నేను ఇంతకు ముందు ఇంకొక వీడియో పెట్టాను చూడండి. దాని టైటిల్ ఏంటంటే 23, అది తెలుగులోనే ఉంది. విజయనగర సామ్రాజ్యము 4 జిల్లాలు, 4 రాజధానులు. దీన్నే మనము ఒక కొత్తగా వైవిధ్యంగా చూసాము ఈ దినము. అప్పుడు మనం చూసింది ఏమంటే 4 జిల్లాలు కంటిగ్యూస్ గా ఉన్నాయి, వన్ టు ఈచ్ అదర్. ఇది దాదాపు Radcliffe line time districts Ballari జిల్లా, అనంతపురం జిల్లా, చిత్తూరు జిల్లా, ఆర్కాటి 4 కంటిగ్యూస్గా ఉన్నాయి కదా, 1 2 3 4 అని చూపించాను. Ballari, Anantapuram, Chittoor, Arcot and Vijayanagara capital. ఇక్కడ విజయనగరం ఉంది, అనంతపురంలో పెనుకొండ క్యాపిటల్ ఉంది, చిత్తూరు జిల్లాలో చంద్రగిరి క్యాపిటల్ ఉంది, ఆర్కాటు జిల్లా నార్త్ ఆర్కాటులో rayavellore క్యాపిటల్ ఉంది అని నేను దాన్ని వైవిధ్యంగా అప్పుడు చెప్పాను చూడండి. తంజావూరు ఏరియా, రామనాథు, మదురై ఏరియా, విరుదునగరు, వేనాడు ప్రాంతము, మలబారు ప్రాంతము, కొంగు ప్రాంతము, బాలఘాట్ ప్రాంతము, పాయంఘాట్ ప్రాంతము, బయలసీమ ప్రాంతము, కనారా, గోమంతక్, పంపా నది, వాటిని గురించి అక్కడ చక్కగా చెప్పాను, చూడవచ్చు. దీన్ని మోడర్న్ డిస్ట్రిక్ట్స్లో చూపిస్తున్నాను. ఇది సీమాంధ్ర. ఇక్కడ చూడండి బళ్ళారి, ఇది కర్ణాటక ప్రావిన్స్ స్టేట్, బళ్ళారి జిల్లా, అనంతపురం జిల్లా. ఇది ప్యాన్ హ్యాండిల్ అంటారు. మడకశిర అని ఒక పట్టణం ఉంటుంది అక్కడ, ప్యాన్ హ్యాండిల్. ఇక్కడ అది కర్ణాటక ప్రాంతంలో తుమకూరు జిల్లాకు చెందిన పావగడ, అది ఒక ప్యాన్ హ్యాండిల్ కానీ కర్ణాటక చెందింది. ఇక్కడ మడకశిరాకు మధ్యలో ఇక్కడ పెన్నా నది పోతుంది, పినాకిని. ఈస్ట్ మేబీ 10 కిలోమీటర్స్ పెనుకొండ గుట్టలు ఉంటాయి, కొండలు, అక్కడ క్యాపిటల్ నిర్మించారు. బళ్ళారి జిల్లా, అనంతపురం జిల్లా, చిత్తూరు జిల్లా. ఇక్కడ చంద్రగిరి క్యాపిటల్, vellore, ఇక్కడ vellore చూస్తున్నారు కదా, అప్పుడు north arcot అనే జిల్లాలో అది ఉండేది. దీన్ని మ్యాప్లో చూపిస్తూ ఉన్నా. ఇక్కడ ఈ మ్యాప్లో ఉండాలంటే మీకు కొన్ని ల్యాండ్ మార్క్స్ గుర్తుంటే ఈజీగా ఉంటుంది. ఇది కర్నూలు, ఇది బ్యాక్ వాటర్స్, శ్రీశైలం బ్యాక్ వాటర్స్ అంటే కృష్ణా నది, ఇది తుంగభద్ర నది. ఇక్కడ డ్యామ్ ఉంది కదా, హోస్పేట్ డ్యామ్ కంటే కొంచెం ఉంది. ఇక్కడ ఇది మద్రాసు, ఇది షోలాపూర్ రాయచూరు చెన్నపట్నం రైల్వే ట్రాక్ కదా హిస్టారికల్ ఇక్కడ ఉంటుంది అనమాట. కంపిలి పట్టణము, అనగొంది పట్టణము, hampi నగరము. తర్వాత tallikota యుద్ధం తర్వాత క్యాపిటల్ ఇక్కడ ధర్మవరం సౌత్లో ఇక్కడ ఉంటుంది. ఇక్కడ కొండల కాడ ఇక్కడ అనంతపురం జిల్లాలో పెనుకొండ నగరం ఉంటుంది, అది కోట. అక్కడ తిరుమల రాయల వారు పరిపాలించారు, తర్వాత వారి సంతతి పరిపాలించారు araveedu. తర్వాత క్యాపిటల్ను ఇది శేషాచలం హిల్స్, దీన్ని శేషాచలం అంటారు, పాలకొండ అని కూడా అంటారు. ఇది వెస్ట్రన్ టైంలో ఇది తిరుపతి ఉంది కదా, ఇక్కడే చంద్రగిరి బేసిన్, ఇదంతా చంద్రగిరి నగరం ఇక్కడ ఉంటుంది. Railway gap, Renigunta gap gorge ఇక్కడ ఉంటుంది. తర్వాత vellore టౌన్కు రాయవెల్లూరుకు మార్చారు. ఇది పాలారు నది ఇక్కడ మార్చారు. అంటే ఇప్పుడు 3 to 1, 1 to 3 అంటే మనం తెలుసుకున్నాము. నెక్స్ట్ ప్రజెంటేషన్లో మనము Rice grains and chess board అంటే చాలా ఎనిగ్మాటిక్గా ఉంటుంది, దాన్ని సరదాగా తీసుకుంటాం కానీ చాలా కాంప్లెక్సిటీ ఉంటుంది, మైండ్ బాగ్లింగ్. దాన్ని అర్థం చేసుకోవాలంటే మీకు బిగ్ నంబర్స్ కాన్సెప్ట్ తెలియాలి. అంటే మిలియన్స్ అంటే ఏంటి, బిలియన్స్ అంటే ఏంటి, ట్రిలియన్స్, తర్వాత క్వాడ్రిలియన్స్, క్వాంటిలియన్స్ జనరల్గా అవసరం లేదు, అది కూడా చెప్పాను. అందులో లక్షలు కోట్లు ఎక్కడ ఓరియంట్ అయి ఉంటాయి, ఈ కాన్సెప్ట్ మీకు తెలిస్తే మీకు చాలా వరకు మా కరెంట్గా ఎకనామిక్ ఇష్యూస్ ఈజీగా అర్థమవుతాయని ఇది పెట్టాను. దాని బిహైండ్ the reason ఏంటంటే చెస్ బోర్డులో మనం గ్రెయిన్స్ అన్ని కౌంట్ చేసేటప్పుడు ఎనార్మస్ నంబర్స్ ఉంటాయి. దాన్ని తెలుసుకోవాలంటే ముందు దీన్ని తెలుసుకోవాలని ఈ యొక్క వీడియోను మీకు ప్రజెంటేషన్ నెక్స్ట్ టైంలో చెబుతాను. మిత్రులారా, thank you for joining me today. Next time వేరే వీడియోలో కలుద్దాము. South Asia maps education channel, intellectual Kshatriya channel, మీ ప్రజెంటరు జొగ్గారి తిరుపతి రెడ్డి. మీ యొక్క అభిప్రాయాలను ఏమైనా కామెంట్ బాక్స్లో పెట్టవచ్చు.